అందించవలసిందిగా కోరుతున్నాను.
రమేష్ బాబు గారు, సాక్షి శ్రీకృష్ణ గారు, గారు ఆంధ్రప్రభ, సాక్షి నుంచి శ్రీకృష్ణ గారు, ప్రజాశక్తి శ్రీ రమణ,
శక్తి రమణ.
విశాలాంధ్ర శర్మ గారు,
సార్
ఆంధ్రజ్యోతి బాలకృష్ణ గారు, వార్త హంసరాజు గారు, హంసరాజు గారు,
సార్ రమణ సార్ సార్
హంసరాజు గారు, ఆంధ్రభూమి తిరుమలేష్, ఆంధ్రభూమి నుంచి తిరుమలేష్ గారు, అలాగే టీవీ వన్ నుంచి వాళ్ళ ప్రతినిధి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే డబ్ల్యూడబ్ల్యూ తెలుగు డాట్ కామ్ నుంచి ఎవరన్నా రావాల్సిందిగా కోరుతున్నాను.
మాస్టర్ ఫోటో తీ,
W W Telugu dot com.
Master photo తీయండి, పోతున్నా.
A V Subrahmanyam photographer Sastry గారు. కొద్ది నిమిషాల్లో Srinivasa Kalyanam పద్య నాటకం ప్రదర్శించబడుతున్నటువంటి సురభి వారి తరఫున వేణుగోపాల్ గారు, శ్రీ వేణుగోపాల్ గారు.
మా కిన్నెరకి backbone and founder member Shri P Vijay Kumar గారు, అలాగే ట్రెజరర్ కేవి సుబ్బారావు గారు, founder member and treasurer K V Subbarao గారు,
ఎవరికండి? శర్మ గారికి విశాలాంధ్ర గారు
founder member B V S S Prakash Rao గారు,
ఇప్పుడు వచ్చాను కదా. సుబ్బారావు
B V S S Prakash Rao, R Shyam Sundar గారు,
ఇటు ఇటు
are Shyam Sundar, Dwarakanath,
ఇటు రామస్వరావు
Dwarakanath,
ఇటు ఇటు
Satish Babu,
ఇటు
V Satish Babu. ఈ బ్యాక్గ్రౌండ్ ఇంత అందంగా రావడానికి, బయట కూడా ఎలివేషన్ కూడా బాగా తీయడానికి, లైటింగ్ ఇవన్నీ గత ఇరవై ఐదు రోజులుగా ఇక్కడే ఉండి చేసినటువంటి మా Kinnera ఫౌండర్ మెంబర్ సతీష్ బాబు గారు.
బాబు
చక్కని ఈ ఐదు రోజులు వ్యాఖ్యానాలు చేసినటువంటి డాక్టర్ ఊరేటి పార్వతీశం గారు, అలాగే ఎస్వి రామారావు గారు, శ్రీ తర్వాత ఎస్వి రామారావు గారు,
రామచంద్ర గారు రెండు ఒకసారి కనిపిస్తుంది.
ఎస్వి రామారావు గారు.